అందమైన ఇల్లు అమ్మకానికి వచ్చింది. Gajwel Sangapur road KIMS hospital వెనకాల ఐఓసి ఆఫీస్ పక్కన ఎలివేషన్ మంచి డిజైన్తో చేశారు. ఈ గేటు ముందటి సైడు వెస్ట్ ఫేసు పెద్ద షట్టర్ వచ్చింది, చిన్న షట్టర్, రెండు షట్టర్లు వచ్చాయి. గేటు కూడా మంచి పెద్ద గేటు పెట్టారు. ఇక్కడ IOC office east side gate ఇది వచ్చేసి కార్ పార్కింగ్ వస్తుంది. ఇక్కడ భరత్ నగర్ రోడ్డుకు మెయిన్ రోడ్డుకి వెళ్తుంది. భరత్ నగర్ నుండి ఇందిరా పార్క్ చౌరస్తా దగ్గరికి వెళ్తుంది. అక్కడ కనబడేది కిమ్స్ హాస్పిటల్. కిమ్స్ హాస్పిటల్ నుంచి వస్తే దగ్గర అవుతుంది. ఇది కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ దగ్గర డిజైన్ చేశారు, టైల్స్ డిజైన్, కింద పార్కింగ్ టైల్స్. ఇది వెస్ట్ ఫేస్ సైడ్ డోరు. కింద రెండు సింగిల్ బెడ్రూమ్లు వచ్చాయండి. సెల్ఫులు, కిచెను. కిచెన్ చాలా పెద్దగా వచ్చిందండి. చూడండి, కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి గ్రానైట్తో చేశారు. ఇక్కడ పూజ సెల్ఫు, ఇక్కడ కర్టన్ వేసింది చూడండి, అది బాత్రూము. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్ చాలా పెద్దగా వస్తాయండి. అన్ని బెడ్రూమ్లు సేమ్ ఉంటాయి. సింగిల్ బెడ్రూమ్లు అన్నీ ఒకటే సైజు ఉంటాయి. ఇది 3.5 ఫీటు గల్లీ ఈస్ట్ సైడ్ పోవడానికి. ప్రతిదానికి రెండు డోర్లు ఇచ్చారు. ఇది ఈస్ట్ సైడ్ చిన్న గేటు. ఈస్ట్ సైడ్ కూడా మనకు 8 ఫీట్ల గల్లీ వస్తుంది. రోడ్డు నుంచి 8 ఫీట్ల గల్లీ వస్తుంది. ఇది గల్లీ. ఇది ఈస్ట్ సైడ్ది డోరు. టీవీ సెల్ఫ్లు, కింద టైల్స్ ఇచ్చారు. ఇక్కడ ఇదంతా చాలా బాగుంటుంది ఇల్లు. కలర్ సింగిల్ కోటింగ్ అయినది, ఆయన కిరాయికి ఇచ్చేసారు. ఇది కిచెను. కిచెన్కు గ్రానైట్ ఇచ్చారండి, మంచిగా గ్రానైట్. కిచెన్లో మంచి కలర్ గ్రానైట్ ఇచ్చారండి. పూజ సెల్ఫులు, ప్రతి సింగిల్ బెడ్రూమ్కు పూజ సెల్ఫులు అలాగనే ఇచ్చారు. మా బెడ్రూమ్ ఇది చూడండి, బెడ్రూమ్ చాలా పెద్దగా వస్తాయి. సెల్ఫులు అన్నీ నీట్గా కట్టారండి. పని కూడా నీట్గా ఉంటుంది. కిటికీలు మొత్తం టేకి, డోర్లు టేకి.
ఇక్కడ వాష్ ఏరియా, ఇది బాత్రూము. పక్కన లైట్ వేస్తుంది చూడండి, చీకటిగా ఉంది. అది బాత్రూము. ప్రతి బాత్రూంలో వెస్టర్న్ కుండి మాత్రమే పెట్టడం జరిగింది. స్టెప్స్ గ్రానైట్ స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ ఇచ్చారు. Steel railing, granite steps వచ్చాయి. పైనకి వెళ్తున్నాము ఫస్ట్ ఫ్లోర్కు. ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఒకటి, సింగిల్ బెడ్రూమ్ ఒకటి వస్తుంది. ఇది ఓనర్స్ ఉండడానికి మంచి టైల్స్ చేశారు ముందట డిజైన్. ఇది ఆర్చి డోరు, టైల్స్ పేస్ట్ చేశారండి ముందట ఎలివేషన్కు. ఇది హాలు మొత్తం చాలా పెద్దగా వస్తుంది. హాలు పెద్దగా కనబడుతుంది చూడండి, పెద్ద హాలు, ఎల్లాకారం హాల్ ఉంటుంది. ఇక్కడ నార్త్ సైడ్ డోర్, అది పిఓపి చేశారు. ఇదంతా హాలు. ఇది పూజ రూము. పూజ రూమ్ కూడా మంచి స్పేషియస్గా ఇచ్చారు, డబుల్ డోరు. ఈ కిచెన్ కూడా పైన కూడా మంచి స్పేషియస్గా వచ్చిందండి. అది కూడా గ్రానైట్ తోటి టైల్స్ పేస్ట్ చేశారు. ఇక్కడ పక్కన వాష్ ఏరియా వస్తుంది. ఇది డైనింగ్ ఉపయోగించుకోవచ్చు. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ వాష్ ఏరియా ఇక్కడ సైడ్కి వాష్ ఏరియా పక్కన వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా పాయింట్స్ ఇచ్చారు. అక్కడ పక్కన మొత్తం స్టీల్ రైలింగ్ ఇచ్చారు. అక్కడ లాస్ట్ చూడండి, ఐఓసి ఆఫీస్ కనబడుతుంది చూడండి, ఐఓసి ఆఫీస్. ఇది మొత్తం డైనింగ్ ఏరియా చూడండి. వాష్ ఏరియా అక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు పాయింట్స్. అంతా ఐఓసి ఆఫీసు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి వెళ్ళే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇచ్చారు. డోర్లు కూడా మంచి డోర్లు పెట్టారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 12 x 17 size వస్తుందండి. సెల్ఫ్లు కూడా డబుల్ సెల్ఫ్లు ఇచ్చారు. అక్కడ బాగా పెద్దగా ఉంటాయండి సెల్ఫ్లు కూడా. కింద మొత్తం టైల్స్. బాత్రూమ్ అండి, వెస్ట్రన్ బాత్రూమ్, వెస్ట్రన్ కుండ ఇచ్చారు. ఇక్కడ కూడా ప్రతి దాంట్లో అంతే ఇచ్చారండి. ఇది కలర్ ఒక సింగిల్ కోటింగ్ అయింది, కలరు డబుల్ కోటింగ్ వేసి ఇస్తారు. అక్కడ ఐఓసి ఆఫీస్ కనబడేది, అక్కడ కనబడేది అంతా ఐఓసి ఆఫీసు.
ఇప్పుడు పోయేది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. డోర్లు చూడండి, డిజైన్ బాగా డిజైన్ మంచి డిజైన్ ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సెల్ఫులు. బాత్రూమ్ పైన స్లాబ్ వేశారు. ఏదైనా ఐటెం పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సెల్ఫులు. బాత్రూమ్ చూడండి, బాత్రూమ్ దీంట్లో కూడా వెస్టర్న్ కుండే ఇచ్చారు. ఇదంతా బయట సైడు మనకు 8 ఫీట్ గల్లీ అని చెప్పాను చూడండి. ఇది 8 ఫీట్ గల్లీ. ఈ షెడ్ వచ్చేసి వినాయకుల షెడ్, వినాయకుని కోసం వేశారు. మన మెట్ల వరకు మాత్రమే 8 ఫీట్ తోటి గల్లీ వస్తుంది. పక్క నుండి 21 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది 3 ఫీటు గల్లీ, బాల్కనీ వస్తుంది 3 ఫీట్ వల్లి. వెనక సింగిల్ పోర్షన్ అని చెప్పాను, సింగిల్ బెడ్రూమ్ది. ఈ సింగిల్ బెడ్రూమ్కి వాష్ ఏరియా బయట. ఈ సింగిల్ బెడ్రూమ్ డోరు. ఇక వీళ్ళు ఉన్నారండి. ఇది హాలు, సెల్ఫ్, సేమ్ సెల్ఫ్లు వచ్చేసి చూడండి, పూజ సెల్ఫ్లు. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కాడ ఫ్రిడ్జ్ చూడండి ఎంత పెద్దది తీసుకున్నారు, అంత పెద్ద ఫ్రిడ్జ్ పడుతుందండి. మళ్ళీ సర్ది పెడుతుంది చూడండి, ఫ్రిడ్జ్ కాదు, ఫ్రిడ్జ్ చాలా పెద్ద ఫ్రిడ్జ్ ఉంది. ఇక్కడ ముందుకు వాష్ ఏరియా ఉంటుంది. వాష్ ఏరియా బాత్రూంలో డోరుకు లాగేసుకున్నారు వాళ్ళు. టీవీ పెద్దది ఒకటిలా సెల్ఫ్లో పట్టలేదు, పక్క పెట్టుకున్నారు. ఇది బాత్రూమ్ వాష్ ఏరియా ముందట. ఇది వచ్చేసి బెడ్రూమ్, స్పేషియస్గా ఉంటుందండి బెడ్రూమ్ కూడా. బెడ్రూమ్లు అన్నీ ఒకే సైజులు ఉంటాయి. సెల్ఫ్లు ప్రతి దాంట్లో సెల్ఫ్లు సేమ్. టెర్రస్ పైనకి వెళ్తున్నాను. టెర్రస్ పైన దాకా కూడా గ్రానైట్తో స్టెప్లు ఇచ్చారు, స్టీల్ రైలింగు. పైనకి వెళ్ళి టెర్రస్ పైనకి వచ్చామండి. టెర్రస్ పైన నుంచి చూడండి, చుట్టుపక్కల మొత్తం అన్నీ ఇండ్లే ఉంటాయి, కంప్లీట్ ఇండ్లే ఉంటాయి. ఇక్కడ పక్కనేమో ఐఓసి ఆఫీసు. కొంచెం సాయంత్రం అవుతుంది కాబట్టి మనకు క్లియర్ కనబడతలేదు. అదంతా ఐఓసి ఆఫీసు చూడండి. ఐఓసి ఆఫీస్ పక్కనే కంపౌండ్ వాళ్ళకి ఆనుకొని ఉంటుంది. ఇదిగో వెస్ట్ సైడు వర్గల్ పోయే రోడ్డు, సంగాపూర్ వర్గల్ రోడ్ అంటారు. వెహికల్స్ కనబడుతుంది చూడండి మనకు లాంగ్లో. కిమ్స్ హాస్పిటల్ పక్క నుండి ముందటి నుంచి వెళ్తున్నది ఆ రోడ్డు. ఆ వెహికల్స్ పోతున్నాయి చూడండి. ఇది కిమ్స్ హాస్పిటల్. ఇదంతా వచ్చేసి ఈస్ట్ సైడు రోడ్డు, ఇక్కడ వరకు వస్తుంది ఈస్ట్ సైడ్ రోడ్డు. మన వినాయకుల షెడ్ ముందు నుంచి ఇక్కడ వరకు వస్తుంది రోడ్డు. వినాయకుల షెడ్ వెనక నుంచి మనకు ఈస్ట్ సైడ్ రోడ్. ఇది ఈస్ట్ సైడ్ రోడ్ అండి. ఈస్ట్ సైడ్ ఇలా డిజైన్ ఉంటుందండి కాంపౌండ్ వాళ్ళకు.
ఇది మెట్ల వరకు మనకు 8 ఫీట్ రోడ్ వస్తుంది. ఇదంటే ఈస్ట్ సైడ్ డిజైన్ అండి. అది చాలా బాగుంటుందండి. ఎవరైనా కొనాలనుకున్నా దాన్ని మీరు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలనుకుంటే మాకు సంప్రదించాలని కోరుకుంటున్నాను.